జగన్ ఒక కొత్త ఖైదీ ఇక్కడికి రాబోతున్నాడు రేపు జగన్ అన్న నాంపల్లి కోర్టుకి హాజరవుతున్నాడు ఎయిర్ పోర్ట్ లో అన్న ల్యాండ్ అవ్వగానే యాభై సుమోలలో ఐదు వందల జనంతో అంటూ నినాదాలు చేసుకుంటూ తీసుకెళ్తాం వెంటనే అమీర్పేట లో యాభై సుమోలతో ఒక్కొక్కరు అంటూ నాంపల్లి కోర్టుకు తీసుకెళ్తారు కోర్టుకు వెళ్ళగానే అంతా సైలెన్స్ అయిపోతుంది అన్న కోట్లో ఉన్న బయట ఉన్న రప్ప రప్పన్న అక్కడ మన రప్ప రప్ప అంటే కుమ్మి బొక్కలే వేసేసి ఆ తర్వాత అన్న కోర్టు నుంచి లోటస్ పండగకి వెళ్తాడు జై జగన్ జై జగన్ అంటూ మనం కూడా వెళ్తాం తర్వాత ఏముంది నలుగుప్ప ఫుల్ తినేసి బెంగళూరు పల్లెక్కెళ్ళిపోతాడు అంతమంది ఎందుకురా పేటీఎం అన్న ఏమన్నా యుద్ధం గెలిచి వస్తున్నాడా అక్రమస్తులు కేసులో కోర్టులో హాజరవ్వడానికి వస్తున్నాడురా బెంగళూరులో మనుషులు రారు గన్నవరంలో మనుషులు రారు హైదరాబాద్లో ఎందుకురా అంతమందే ఒక ఐదుగురు నేసుకెళ్ళి కోర్టులో సంతకం పెట్టి వచ్చేవనురా మళ్ళా మనం అధికారంలోకి వస్తామో అన్న కూడా తెలియదు మనం చేసే అల్లర్లకి గొడవలకి రప్ప రప్ప ఆ కూటమి ప్రభుత్వానికి వణుకు భయం పుట్టాలి ఏ అవన్నీ మాకు అవసరాలే లక్ష రూపాయలు రెడీ అయ్యి రేపు పొద్దున మనుషులు దొరికొస్తాం ఇదో బొక్కరా మళ్ళీ మాకు జగన్ మామయ్యా ఈ ప్రభుత్వానికి నేను ఒకటే చేత చూసుకున్నాడు వారం రోజులు టైం ఇస్తున్నా పది రోజులు నేను టైం ఇస్తున్నా చీడవుడు ఆ తర్వాత నేనే సీఎం అయిపోతా పది రోజుల్లో సీఎం అవుతావా తర్వాత నేనే వస్తా ముఖ్యమంత్రిగా ఎక్కడికి వస్తా నేను చెప్పను ఆ పిచ్చోడు పోతే పోయాడు నాకు ఇంకో పిచ్చోడు దొరికాడు వస్తున్నా మరో పది రోజుల్లో నేనే సీఎం పనిష్మెంట్ మామూలుగా ఉండదు చూపిస్తా పనిష్మెంట్ ఎందుకని ముందు నీకు షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి నేనే సీఎం ఎర్రగడ్డ హాస్పిటల్లో

అందుకే ప్రశ్నించడానికి అన్నొచ్చాడు ఏంటా నేనందరూ కిసిస్తుంటే నువ్వు నాకు ఉన్నావు అందుకే శుంకుని చూడాలి కేవలం మూల శంఖం వచ్చిందరా ఎందుకురా అలాగే చూస్తా ఉంటావు నేను ప్రిపేర్ అయిందే కూర్చో ఇది అందం పెడితే ఎందుకు చూస్తున్నావు చెప్పరా మరి ఆయన చున్ని దాన్ని మీద ఆరేసి ఉంటే తీసుకొచ్చి మళ్ళీ వేసుకుంటే చూడ్డా దానికోసమే చూస్తున్నాడు ఆయన ఇంద్రం నుంచి ఇది కండు కదా చున్నీనా దీనికోసం వచ్చావా నమస్తే అన్న ఎవరు కొండారెడ్డిని కొండారెడ్డి అంటే హాయ్ ఎంజాయ్ హై మన కూడా ఓకే ఈ బిజినెస్ ని మన గవర్నమెంట్ వచ్చాక స్టేట్ లెవెల్లో కాదు వారి ఇండియా తీసుకెళ్దాం అన్న ఒక సెల్ఫీ అన్న ఓకే అన్న జాగ్రత్త జాగ్రత్త వాడిగా ఉండాలి నాకు చెప్తాడేంది

అన్న ఫోటోనా అన్న ఫోటో అంటే క్వాలిటీ కన్ఫర్మ్డ్ అన్న చేసే కల్తి మందు క్వాలిటీ అన్న సరుకు కూడా క్వాలిటీ చేయి పట్టుకున్నా కాలు పట్టుకున్నా నేను ఫ్రీ ఇవ్వను పేమెంట్ చేసి పట్టుకో పేమెంట్ పోలీస్ స్టేషన్ లో ఇస్తా పద ఎవరు నువ్వు ఒకటిలో ఉన్న పోలీస్ అన్నా దొరికిపోయావా నెక్స్ట్ ఆయన కూడా వస్తాడు పద అంటే ఒక ఆవు ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్స్ వస్తాయంట నీ వల్లే నువ్వు ఇచ్చిన కల్తీ పాలవల్లే మా జగన్ అన్న జైలు మా ఆవు కల్తీ కల్తీ కాదురా ఒక ఫేక్ కల్తీరా ఇది కల్తీ పాలిస్తే ఆ పిల్ల పాలేట తాగదు కదరా మీ అన్న పాలు ఎప్పుడైనా ఎవరి దగ్గర అసలు మీ అన్న నెయ్యి చేసి పాలు తోనే కాదు కదరా ఆ రసాయిన కరిపేసి ఆ లడ్డు తయారు చేసి అబద్ధుభం నీ ఆవుల మీద నెట్టేస్తున్నారు కదరా కరెక్టే సార్

వచ్చి కోట్లో సాక్ష్యం చెప్పాలి మీ బాబా నన్ను తిట్టి సంపాదించి చదివితే నువ్వు ఇయ్యా నేర్చుకున్నాయి నా వల్ల కాదు నా వల్ల కాదు నా వల్ల కాదురా ఏమైందిరా చూడరా నారా లోకేష్ ని నోటుకు వచ్చినట్టు తిట్టమంటే తిట్టలేని అంటున్నాడు అది మీ డైలీ డ్యూటీ కదా ఇప్పుడు ఏమైంది పార్టీ గాని మారతావేమో ఎందుకు నా రప్ప ఆ మనకు తెలిసి నా రప్ప రప్ప ఒకటే కదా ఈ రోజు ప్రతిపక్షంలో కూర్చున్న వైకాపా పార్టీ కూడా కొన్ని కంపెనీలు తెలిసి ఉండొచ్చు వాళ్ళు కూడా చెప్పనండి అలా వ్యక్తి ఇన్వెస్ట్ చేసిన సిద్ధంగా ఉన్నారంటే క్రెడిట్ వాళ్ళకి నో ప్రాబ్లం తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టి ఐ నో ఇష్యూ బస్ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేసేదానికి అందరం కలిసి గట్టప చూడరా ప్రత్యర్థి పెట్టుబడి తెచ్చిన ఆంధ్రకి ఆహ్వానిస్తాం అంటున్నాడు క్రెడిట్ వైసీపీ కే ఇస్తాం అంటున్నాడు అందులో ఏముంది గొప్ప పెట్టుబడులు వస్తే యువతకు ఉద్యోగాలు వస్తారా అందులో వీడు ఉంటాడు నేను ఉంటాను నువ్వు కూడా ఉంటావు ఆయన మన అందరి గురించి ఆలోచిస్తున్నాడురా ఆంధ్రలో గురించి ఆలోచిస్తున్నాడురా ఎన్నికలప్పుడు పోరాడదాం కొట్టుకుందాం మాడదాం పర్లేదు నో ప్రాబ్లం బట్ మిగతా టైంలో కలిసి గట్ట రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం కలిసి గట్టక రాష్ట్రానికి ముందు ఇప్పుడు నువ్వు లోకేషన్ ట్రోల్ చేస్తావా చేవా టీసీఎస్ కాగ్నిజెంట్ గూగుల్ లాంటి దిగ్గజ సంస్థలు తెచ్చిన ట్రోల్ చేసిన డిఎస్ నోటిఫికేషన్ ఇచ్చి పదహారు మంది అధ్యాపకుల కల ట్రోల్ చేసినా ట్విట్టర్ లో శత్రువు సాయం ఆదుకున్నా ట్రోల్ చేసిన కానీ ఇప్పుడు యువతకు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పెట్టుబడుల వేటలు పని రాక్షసుల పరుగులేడుతున్న లోకేష్ అని నేను ట్రోల్ చేయలేను మన భవిష్యత్తుకు బాటలు వేస్తున్న నాయకుడికి కీడు తలిస్తే అన్నం పెడుతున్న చేతిని నరికినంత పాపం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మ్యాజిక్ సిగర్ ఎనభై ఎనిమిది దాటగానే ంగమ్మ తల్లి జాతరలో యాత్ర నరికినట్టు నరకుతాం పక్క రాష్ట్రంలో కూడా ఏంద్రా మీ పంచాయతీ మేము ఏసేస్తామని మన రాష్ట్రంలో తెలిస్తే సరిపోదు తెలంగాణలో కూడా తెలవాలా ఇప్పుడు ఇటున్నారే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ అమ్ముతాం ఇదేంటని ఆడోళ్ళు అడిగితే రప్పారప్ప మీ బుక్ లో మా అన్న పేరు మీ పొలంలో మా అన్న బొమ్మ ఇదేంటని రైతులు అడిగితే రప్ప పదవులన్నీ రైతులకు వేయిస్తాం ఇదేమన్యాయమని మిగతాకుల అడిగితే రప్పారప్పా మూడు రాజధానులు కాదు ముప్పై రాజధానులు కడతామని అమరావతిలో బాబు కట్టిన బిల్డింగ్లు అన్ని పనకొడతాం అని ఎవడైనా అడిగితే రప్పారప్పా పన్నులన్నీ పెంచేస్తాం ఇదేం దుర్మార్గం అని పేరుతో అడిగితే రప్పరప్ప బాబు తెచ్చిన పెట్టుబడులన్నీ పక్క రాష్ట్రాలకి పారిపోయేలా చేస్తాం ఇదేంటని ఇన్వెస్టర్లు అడిగితే రప్పరప్ప జాబ్ జాబు క్యాలెండర్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా వాలంటీర్లు వీధి కుక్కర్ని పెడతాం ఇదేం కరమని యువత ఎదురు తిరిగి రప్ప రప్ప మీరు టాటోలు కాబట్టి ఎవరికి పట్టణం నెట్టాలో ఎవరిని పక్కన పెట్టాలో ప్రజలకి బాగా తెలుసు ఈ ప్రభుత్వానికి నేను ఒకటే చెప్పదోసుకున్నా ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి పారిపోయి అక్కడికి విడిపోయాడు తప్పించుకున్నాడే వారం రోజులు టైం ఇస్తున్నా పది రోజులు నేను టైం ఇస్తున్నా ఈడవుడు ఆ తర్వాత నేనే సీఎం అయిపోతా పది రోజులు సీఎం అవుతావా తర్వాత నేనే వస్తా ముఖ్యమంత్రిగా ఆడికి వస్తా నేను చెప్పను ఆ పిచ్చోడు పోతే పోయాడు నాకు ఇంకో పిచ్చోడు దొరికాడు వస్తున్నా మరో పది రోజుల్లో నేనే సీఎం పనిష్మెంట్ మామూలుగా ఉండదు చూపిస్తా పనిష్మెంట్ ఎందుకని ముందు నీకు షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి నేనే సీఎం ఎర్రగడ్డ హాస్పిటల్ అధ్యక్ష సీఎం అవుదు అక్కడ నీ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు ఎర్రగడ్డ హాస్పిటల్ మరో పది రోజుల్లో నేనే సీఎం ప్రభాస్ మేకారం కూడా అక్కడికి ఎద్దు కల్లే మామూలుగా ఉండదు నువ్వే సీఎం తొక్కేస్తా